కర్నూలు జిల్లా మంత్రాలయ మండల కేంద్రంలోని సంత మార్కెట్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఉత్తమ సేవలు అందించినటువంటి వాలంటీర్లకు సేవా వజ్ర సేవామిత్ర సేవా రత్న అవార్డును ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ సివి విశ్వనాథ్ రెడ్డి ఎస్ఐ గోపినాథ్ మండల స్థాయి అధికారులు సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య వ్యవసాయ సహాయక మండలి సభ్యులు మల్లికార్జున వైస్ ఎంపీ పులికుక్క రాఘవేంద్ర సచివాలయ కూకని రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు তিনি <laughs>

వై బాలనాడి అన్నగారికి వ్యవసాయ మండలి సలహా మండలి చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి అన్నగారికి సార్ గారికి వైసీపీ పుల్కుక్క రాఘవేంద్ర గారికి ఎంపీ ఎంపీటీసీ వెంకటేష్ గారికి గారికి నాతోటి సర్పంచ్ నాయకులకు మరియు పాత్రికేయులకు ముఖ్యంగా మన వాలంటీర్ సోదరుల సోదరి సోదరి మండలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా వాలంటీర్లకి ఒక నేను ఒక విన్నవించుకుంటున్నా మనం ఈ ఐదు సంవత్సరాలు సేవ చేసిన దాంట్లోన మేము సర్పంచులైతేనేమి మా నాయకులు ఎవరైతేనేమో కానీ మా అందరికంటే ప్రజలకు దగ్గరై సేవలు అందించిన వ్యక్తులు మండల నాయకులు ఇతర నాయకులందరికీ కూడా మాతోటి ఇక్కడ వచ్చిన వాలంటీర్ సోదరులకు అందరికి కూడా పేరు పూర్ణ నమస్కారం ఈ ప్రోగ్రాంకి సంబంధించి మండల అధికారులు అలాగే పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్న పాత్రికేయులందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఇక్కడ వచ్చిన సచివాలయ ఉద్యోగస్తులు మాట్లాడారు ఇక్కడ ఉన్న మన వాలంటీర్ సోదరులు మాట్లాడినారు అలాగే మా నాయకులు కూడా మాట్లాడినారు మీ అందరికి తెలిసిందే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి గ్రామ సర్పంచ్ డీవై గారికి భీమన్న గారికి అలాగే అగ్రికల్చర్ మండల చైర్మన్ గారికి అలాగే మండల వైఎస్ఆర్టీపీ గారికి అలాగే గ్రామ వైసీపీ వైస్ సర్పంచ్ గారికి అన్ని గ్రామాల నుంచి వచ్చే సర్పంచులకు ఎంపీటీసీలకు అలాగే వాలంటీర్లకు అలాగే పంచాయతీ సెక్రటరీలకు ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్కు అలాగే ఇక్కడ వచ్చిన వాలంటీర్ సోదర్ సోదరు మనులకు వాళ్ళకు పోలీస్ వాళ్లకు ప్రతి ఒక్కరికి ఇంకా ఎవరైనా ముఖ్యంగా ప్రతి సంవత్సరము ఈ ప్రోగ్రాం పెట్టుకోవడము ఈ ప్రోగ్రామ్ ఎవరు బాగా పని ఆ గ్రామంలో చేసిన వాలంటీర్లకు మన ప్రభుత్వము వజ్ర సేవ వజ్ర రత్న అనేది ముందుగా నలభై ఐదు వేల రూపాయలు ఇస్తుంది వజ్ర రత్న అనేది ముప్పై వేలు మిత్ర అనేది పదహైదు వేలు అంటే ఇక్కడ వజ్ర అనేది రావడం లేదు ఎందుకంటే సేవ వజ్ర అనేది ఎవరికి రాలేదు ఎందుకు రాలేదు అని ఒకసారి ఎందుకు కష్టపడలేదు ఎందుకు మనం వజ్ర రత్న తెచ్చుకోలేదు అనేది నిజంగా ఆలోచన చేయాలి ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు గ్రామంలో ప్రతి ఇంటికి పొద్దున్నే వాళ్ళు పెన్షన్ వస్తే ఆరు గంటలకే తలుపు తట్టి చిరునవ్వుతో మీరు వాళ్ళకు పెన్షన్ ఇస్తూ అక్క విడవలకు ప్రతి ఒక్కరికి మీరు సేవలు అందిస్తున్నారు కానీ సేవ వజ్ర వజ ఎందుకు ఎందుకు రాలేదో మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎందుకు వెనకబడ్డారనేది ఆలోచన చేయాలి ఇదే కోసిలో ఎంతో ఉన్నారు వాళ్ళు నాలుగులో ముగ్గురుగో రావడం జరిగింది కానీ ఇక్కడ వజ్ర సేవ తప్ప ఐదు మందికి ప్రతి ఒక్కరిలో రావాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు ఎందుకంటే మీరు చేసే సేవలు చిన్నవి కాదు మీరు అనుకుంటున్నారు మేము చిన్న సేవ అని నిజంగా చేసేది మీరే పెద్ద సేవ అని సభాముఖంగా తెలియజేస్తున్నాను ప్రతి ఇంటికి పోతారు ప్రతి పెదకం చెప్తారు ప్రతి పెన్షన్ అవ్వా ఇస్తారు ప్రతి గడప గడప నేను తిరిగితే కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడ చెప్పలే ఎమ్మెల్యే పేరు ఎక్కడ చెప్పలే అవ్వా తాత ఎవరు ఇస్తున్నారు మీకు పెన్షన్ అంటే రాముడు లక్ష్మి అవి పేర్లు అట్లాంటివి చెప్పుకొని పోయేవాళ్ళు అంటే నిజంగా సేవ మీరు చేశారు కాబట్టి మీ పేర్లే చెప్పారు తప్ప రెండేళ్ళు కష్టపడ్డారంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని తప్పకుండా ఉద్యోగాలు పర్మనెంట్ అన్నా చేస్తాడు లేకపోతే మీకు పదహైదు వేల రూపాయలు శాలరీసార్లు సదాన్ని ఎందుకంటే మీకు ఇచ్చే గౌరవము ఎంత అంటే పక్క రాష్ట్రాలు ఎదురు చూసేంత గౌరవం మీకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అది గుర్తుపెట్టుకోవాలి మీరెందుకు మర్చిపోవడు వాలంటీర్లు ఎంతో కష్టపడుతున్నారు నా కోసము ప్రతి ఇంటికి తిరుగుతున్నారు ప్రతి పథకాలు చెప్తున్నారు అని ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి మీ మీద ఎంతో ప్రేమగా ఉన్నాడు అది గుర్తుపెట్టుకోవాలి రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతిపక్ష వాళ్ళు ముందు ఏం చెప్పారు అచ్చెన్నాయుడు న్యాయం వస్తేనే వాలంటీర్ వ్యవస్థ తీసిపడేస్తామన్నారు చెప్పారా కదా మరి అవన్నీ గుర్తుపెట్టుకోవాలి అలాగే ఈ పథకాలు ఏం అవసరం లేదు పనికిరాని ఈ రోజు అవన్నీ పై మళ్ళా కరోనా టైమ్ లో కూడా నిజంగా మీరు చేసే సేవ ఎవరు చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు అందరు కష్టపడ్డారు బాగా చేశారు ఆ రోజు మీ ప్రాణాలు తెగించి కూడా ఆ రోజు అందరికి సేవ చేయడం జరిగింది నిజంగా ఇలాంటి సేవలు చేసిన వాళ్ళు గ్రామంలో వజ్రా తెచ్చుకోలేకపోతున్నారు నిజంగా నాకెంతో నా సొంత మండలం ఉన్నట్లేదు ఎందుకు తీసుకోవాలి చాలా బాధాకరంగా ఉందని చెప్తున్నాను నా నియోజకవర్గంలో నాకు నాలుగు మండలాలు అన్ని మండలాల కంటే మంత్రాలయం అనేది ఎప్పుడు నాకు సొంత మండలంగా ఈ రోజు నా నాలుగు మండలాలు కూడా మంచి ఇదిగా ఉన్నాయి ఈ నాలుగు మండలాల్లో ప్రతి